సహకార సంఘం సేవలు అభినందనీయం. ఉచిత మెగా వైద్య శిబిరం ప్రారంభించిన కలెక్టర్. సహకార సంఘం సేవలు అభినందనీయమని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం పాలకోడేరు గ్రామం కోఆపరేటివ్ సొసైటీ సహకార సంఘం వద్ద గురువారం సహకార సంఘం ఆధ్వర్యంలో క్షత్రియ సేవా సమితి సౌజన్యంలో మదర్నెస్ హాస్పిటల్ భీమవరం వారిచే ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరాన్ని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి ప్రారంభించారు. ముందుగా కలెక్టర్ సహకార సంఘం జెండాను ఆవిష్కరించి అనంతరం సొసైటీ బ్యాంకును ఆమె సందర్శించారు. సహకార సంఘం ఆధ్వర్యంలో రైతులు, ఖాతాదారులకు చేస్తున్న సేవలు అభినందించదగ్గ విషయమని ఆమె అన్నారు. సహకార సంఘం సిబ్బంది కలెక్టర్ను సాలువాతో సత్కరించి జ్ఞాపికను అందించారు. మదర్నెస్ హాస్పిటల్ వైద్యులు పాలకోడేరు పరిసర గ్రామాల రోగులను సుమారు 300 మందిని పరీక్షించి వైద్య సేవలను అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
ఈ పాలకోడేరు విశాల సహకార సంఘాన్ని ఈరోజు విజిట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. 110 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ సహకార బ్యాంకు మొదటి నుంచి కూడా సక్సెస్ఫుల్గా రైతులకి అందరికీ కూడా సర్వీసెస్ అందజేస్తుంది. అలాగే మంచి సోషల్ రెస్పాన్సిబిలిటీ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటుంది. దానికి మచ్చుతునకగా ఈరోజు ఈ సహకార వారోత్సవాల్లో భాగంగా హెల్త్ క్యాంప్స్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. హెల్త్ క్యాంప్కి గైనకాలజిస్ట్, పీడియాట్రిషియన్ అందరూ వస్తున్నారు. అయితే అనేక యాక్టివిటీస్తో ముందంజలో ఉన్న ఈ బ్యాంకు మరింత పైకి రావాలని చెప్పేసి కోరుకుంటూ thank you.
నా పేరు doctor Sandeep, neonatologist and paediatrician, Motherness hospital, Bhimavaram అండి. మేము ఈరోజు ఇక్కడ కోఆపరేటివ్ సొసైటీ వారు కండక్ట్ చేసే మెగా మెడికల్ క్యాంప్కి మనం కండక్ట్ చేస్తున్నామండి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లలు మరియు గైనిక్ సంబంధించిన వాళ్ళు ఈ వీళ్ళు పెట్టిన ఈ మెగా మెడికల్ క్యాంప్ని యూజ్ చేసుకోవాలని ఫస్ట్ కోరుతున్నాము. ముందుగా మా మదర్నెస్ హాస్పిటల్లో ఉండే సేవల గురించి మేము కొంచెం చెప్దాం అనుకుంటున్నాము. లైక్ మనం అక్కడ మంచి క్రిటికల్ కేర్, ఒక పిల్లల యొక్క critical care and gynaec and infertility services and operation services మనకి అవైలబుల్గా ఉన్నాయండి. అక్కడ మనకి ఎన్ఐసియు అంటే పురిటి పిల్లలు, 1 మంత్ లోపు పుట్టిన పిల్లలు, మనకి ఎవరైనా సరే క్రిటికల్గా ఉన్న పిల్లలు మనము అక్కడ ఎక్విప్మెంట్స్ అన్నీ మన డాక్టర్ వంశీ విశ్వనాథ్ గాజు సార్ అక్కడ రెయిన్బోలో కన్సల్టెంట్ అండి. అక్కడ సార్ ఇక్కడ మనకి ఆ పర్యవేక్షణలో మనం ఇక్కడ అన్ని ఒక సదుపాయాలతో పురిటి పిల్లల్ని మనము చూడడం జరుగుతుందండి. అలాగే పిఐసియు సేవలు ఉన్నాయి. అలాగే మానస మేడం గారు ఇన్ఫర్టిలిటీ సేవలు కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. లైక్ డాక్టర్ మాధురి గారు ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్, ఆ వాళ్ళ సేవలు కూడా మనకి ఏ క్రిటికల్ కేసెస్ అయినా మనకి డీల్ చేసేది మనం భీమవరంలోనే, ఎక్కడికి వెళ్లకుండా విజయవాడ వరకు మనకి ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ ఒక మంచి ఒక అన్ని హై క్వాలిటీస్ సెటప్ ఉన్న ఒక హాస్పిటల్ మనకి Motherness hospital.
Paediatrician, Motherness hospital, Bhimavaram నుంచి వచ్చాం. మేము ఇక్కడ ఇవాళ పాలకోడేరు కోఆపరేటివ్ సొసైటీలో మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు. దీంట్లో we are very happy to be a part of it. We wish the Palakoderu Cooperative Society all the best and many congratulations. Thank you.
I'm consultant obstetrician and gynecologist, Motherness Hospital, Bhimavaram. ఇవాళ ఈ పాలకోడేరులో మేము ఈ మెగా క్యాంప్లో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అండ్ ఇక్కడ మేము మా మదర్నెస్ హాస్పిటల్లో మెయిన్లీ మేము ఇన్ఫర్టిలిటీ సేవలు, ఫర్టిలిటీ అంటే సంతాన సాఫల్యం కోసం ఇచ్చే సేవలు అండ్ డెలివరీస్ అండ్ అదర్ ఆడవాళ్ళకి సంబంధించిన ఏ ఇబ్బందినైనా మేము డీల్ చేస్తాము. అండ్ నెలలోపు పిల్లలు, బరువు తక్కువ పిల్లలు, నెలలు తక్కువ పిల్లల్ని కానీ డెలివరీ చేసి మేము వాళ్ళని with good NICU setup and good pediatricians round the clock ఉండే సేవలను మేము అందిస్తున్నాము. ఈ మెగా క్యాంప్లో ఆల్రెడీ మాకు ఓపీ బాగానే వస్తుంది. దాంట్లో వాళ్ళ ఆడవాళ్ళకి సంబంధించిన సమస్యలు చాలా ఉన్నాయి. Because anaemia బారిన, అంటే రక్తహీనత బారిన చాలామంది ఉన్నారు నేను చూసిన వాళ్ళలో. So I want give awareness about this anemia. ఈ ఆడవాళ్ళలో ఏంటంటే పుట్టినప్పటి నుంచి, అంటే చిన్నపిల్లల నుంచి సరైన ఫుడ్ లేకపోవడం వల్ల, అంటే ఏ ఫుడ్ తీసుకోవాలి, ఏ మంచి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి అన్న అవగాహన లేకపోవడం వల్ల కానీ, తర్వాత డెలివరీ అయిన తర్వాత బ్లడ్ లాస్ వల్ల కానీ, తర్వాత మెన్స్ట్రేటింగ్ అంటే నెలసరి వచ్చినప్పుడు అప్పుడు ఎక్కువ బ్లీడ్ అవ్వడం వల్ల కానీ చాలామంది ఈ రక్తహీనత బారిన పడుతున్నారు. వీళ్ళకి ఏంటంటే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అన్న అవగాహన మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే free medication and free blood టెస్ట్లు కూడా మేము ఇక్కడ సర్వీసెస్ అందిస్తున్నాము.
చిన్నప్పటి నుంచి గేట్ పెట్టుకుంటాడు సార్, గేట్ మానట్లేదు.
ఏం చదువుతున్నా? ఏ క్లాస్? ఎయిత్ క్లాసా? ఇంటి దగ్గర.
వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.